Good morning Rekha.
Good morning.
ఏం చేస్తున్నావు?
మీకు టీ పెడితే నేను చేస్తాను, మీకు టీ ఇచ్చేస్తే నాకు సగం పని అయినట్టే. తర్వాత నుంచి పనులు చేసుకోవాలి కదా.
మా పండు దొర లేకలేదా?
మన పండు దొర ఇంకా లేగలేదు. సెలవులు వచ్చినాయి కదండి, 4 రోజులు పడుకొని ఇవ్వచ్చు కదా. 4 సార్లు వెళ్ళి ఆడి గదిలోకి వెళ్ళి చూసేసుకుని ఎలా అన్నా లేపేద్దామని చూస్తా ఉంటారే.
లేకపోతే ఏం చేస్తాడు?
మరి మిమ్మల్ని నిద్రలో
రేపు నుంచి డ్యూటీకి వెళ్ళాలంటే ఏం చేస్తాడు?
డ్యూటీకి వెళ్ళాలంటే అప్పుడు వాళ్ళ బాధ్యతలు వాళ్ళు వచ్చాక వాళ్ళే పరిగెడతారు. ఈ 4 రోజులన్నా పడుకొని ఉండండి.
ఫోన్లే బాబోయ్, భలే భలే ఎంకరేజ్ చేసుకొస్తారు అమ్మ కొడుకు ఒకటే.
మళ్ళీ మరి తల్లి కొడుకులు అంటే ఒకటే. మరి నన్ను అంటారు మీరు కాదా, పండు బాబు ఏం తింటావమ్మా, అమ్మని ఏం టిఫిన్ చేయమంటావమ్మా అని వెళ్ళి అడుగొస్తారు కదా. నాకు ఇస్తున్నారండి.
అంతే.
ఆ పేరు చెప్పి మీరు తినేస్తారు.
నాకు టీ ఇచ్చేస్తావు అయితే?
మీకు టీ ఇచ్చేస్తాను, మీకు దోశ వేస్తాను. వాడు లేసాక ఆడు ఏడు చేయమంటే ఆడికి అది చేస్తాను, మీకు దోశ ఇచ్చేస్తాను. ఓకేనా? హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలని ఆ భగవంతుని అయితే కోరుకుంటున్నామండి. ఓకేనండి, బాయ్.